Canadaలో road ఎక్కడ దాటుతారు, అసలు ఎక్కడ దాటాలి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడ బటన్ కనిపిస్తుంది కదా, అది ప్రెస్ చేస్తే ఒక 5 to 10 సెకండ్స్లో వెహికల్స్ అయితే స్టాప్ అవుతాయి, వాళ్ళకి సిగ్నల్ పడుతుంది. మనకి కూడా వాకింగ్ సిగ్నల్ ఉంటుంది అనమాట. From red colour light to white colour ఒక మనిషి బొమ్మలాగా లైటింగ్ ఉంటుంది. సో మనకి ఒక 30 సెకండ్స్, ఒక పెద్ద సిగ్నల్ దగ్గర అయితే 30 సెకండ్స్, ఒక చిన్న సిగ్నల్ దగ్గర అయితే 15 సెకండ్స్ ఉంటుంది. మనం ఆ టైంలో వాక్ చేయొచ్చు, రోడ్ క్రాస్ చేయొచ్చు అనమాట. వీటిని పెడిస్ట్రియన్ క్రాసింగ్ జోన్ అంటారు. ఇలాంటివి ప్రతి స్ట్రీట్ చివర్లలో ఉంటాయి, ఆర్ ఎల్స్ స్ట్రీట్ విడిచి స్ట్రీట్కి ఆల్టర్నేటివ్గా ఉంటాయి అన్నమాట. ఏంటి ఇవి కూడా చెప్పాలా వీడియోస్లో అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకు చెప్తున్నానంటే, the very first day నేను కెనడాలో ల్యాండ్ అయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ రోడ్ క్రాసింగ్ చేయబోయాను. సో నాకు పక్కనున్న వాళ్ళు చెప్పారనమాట, అట్లా చేయొద్దు, ఇలా పెడిస్ట్రియన్ క్రాసింగ్ ఉంటుంది, నువ్వు అక్కడే దాటాలి రోడ్ అని చెప్పి. ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు రూల్స్ అన్నిటినీ. కెనడా మూవ్ అవ్వాలనుకుంటున్న నేనే చాలా వీడియోస్ చూసినా కానీ నాకు ఈ విషయం తెలియలేదు. అలాంటిది ఇండియాలో ఉన్న వాళ్ళకి అసలు కెనడాలో ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియడం కోసమే నేను ఈ వీడియో తీశాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.